హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలా మందికి డిస్టిక్ లెవెల్లో క్రికెట్ ఆడాలి, స్టేట్ లెవెల్లో ఆడాలి, లేదంటే ఐపీఎల్లో ఆడాలి, రంజీలో ఆడాలనే ఒక చిన్న ఆశ ఉంటుంది. అలాంటి వారి కోసమే ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అకాడమీ నుంచి గుంటూరు జిల్లాలో డిస్టిక్ లెవెల్లో అండర్ 14 బాయ్స్ క్రికెట్ సెలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఆ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఆ చివరి తేదీ ఏంటి, రిపోర్టింగ్ టైమింగ్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే గుంటూరు జిల్లాలో ఆరండల్పేట్ శ్రీ మాజేటి గురువయ్య హై స్కూల్ గ్రౌండ్లో ఉదయం 8 గంటలకు ఈ నెల 31వ తారీఖున సెలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే బర్త్ సర్టిఫికేటు, దాని తర్వాత ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజు రెండు ఫొటోస్, ఇవన్నీ తీసుకొని మీరు ఆ సెలక్షన్స్కి అయితే వెళ్ళండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని తర్వాత సెలక్షన్స్కి అయితే మిమ్మల్ని పంపిస్తారు, ట్రయల్స్ ఇవ్వండి. అయితే ఈ నెల 31 లాస్ట్ 8 గంటలకు రిపోర్టింగ్ టైం, అది గుర్తుపెట్టుకోండి. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.